నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు పిఠాపురం గురూజీ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురూజీ.
నమస్కారం తల్లి.
గురుగారు, ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్క వీడియోలో మనం చూస్తూ ఉంటే రెండు వేల ఇరవై ఆరు పంచాంగం అని వింటూ ఉన్నాము. రెండు వేల ఇరవై ఆరులో వాళ్ళ ప్రొఫెషన్ ఎలా ఉంటుంది, వాళ్ళు సెటిల్ అవుతారా లేదా, ఏ ప్రొఫెషన్ తీసుకుంటే సెటిల్ అవుతారు అని పంచాంగం చెప్తున్నారు రెండు వేల ఇరవై ఆరులోది. సో మనం పంచాంగం అనగానే ఉగాది గురించి ఆలోచిస్తూ ఉంటాము. ఉగాది వచ్చిందంటేనే కొత్త సంవత్సరంగా భావిస్తాము. మళ్ళీ ఉగాది నుంచి కదా అసలైన పంచాంగం మొదలవుతుంది. మళ్ళీ ట్వంటీ ట్వంటీ సిక్స్లో చెప్పే పంచాంగం ఎలా కన్సిడర్ చేసుకోవాలి ఒక్కసారి తెలియజేస్తారా?
చాలా చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న వేశారమ్మా. ప్రస్తుత కాలానికి ఉపయోగపడేటటువంటి ప్రశ్న. ఇప్పుడు మనం అందరం ఉదాహరణగా చెప్పుకోవాల్సి వస్తే రోజు మారింది అనేటటువంటి దాన్ని ఎలా కన్సిడర్ చేసుకుంటున్నాం? రాత్రి పన్నెండు దాటితే రోజు మారిపోయింది అనేటట్టు.
రోజు మారింది అని చూసుకుంటాం.
మనకి ఆధ్యాత్మిక విధానంలో లెక్క ఏంటంటే, అంటే వైదికపరమైనటువంటి విధానం కానీ సనాతన ధర్మం చెప్పేటటువంటిది కానీ సూర్యోదయానికి రోజు మారుతుంది అని మనకి లెక్క. ఈ పంచాంగం రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల రెండు వేల ఇరవై ఏడు ఇలా పంచాంగాలు చెప్తున్నారు కదా.
అవును.
ఈ చెప్పేటటువంటిదంతా కూడా ప్రధానమైనటువంటిది ఏ ఆధారం చేసుకుని చెబుతున్నారు అనేటటువంటిది ప్రధానంగా తీసుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఆరు పంచాంగం అనేటటువంటిది న్యూమరాలజీ బేస్ మీద జరుగుతుంది.
ఓకే ఓకే
న్యూమరాలజీ వేరు, ఆస్ట్రాలజీకి సంబంధించినటువంటి విధానాన్ని వేరుగాను మనం ప్రస్తుతం పరిగణనలోకి తీసుకోవాలి. ఎలాగా అనేటటువంటిది చూస్తే కనుక మనకి సంవత్సరం ప్రారంభమయ్యేటటువంటిది చైత్ర శుద్ధ పాడ్యమి నుంచి ప్రారంభమవుతుంది.
అవును.
అది ఉగాది.
ఉగాది రోజు నుంచి.
అంటే ప్రకృతికి సంబంధించినటువంటి మార్పులు ఆ సమయంలో జరుగుతాయి కనుక అక్కడి నుంచి మనకి వసంత ఋతువు అనేటటువంటిది ప్రారంభమవుతుంది కనుక మనకి దాన్ని సంబంధించినటువంటి విధానంలో ప్రకృతిలో వచ్చేటటువంటి మార్పుల విషయం నిమిత్తంగా మనం కొత్త సంవత్సరము అనేటటువంటిది ఆ సమయంలో యుగాది అని పేరు దానికి. ఎందుకని బ్రహ్మగారు ఆ సమయంలో సృష్టి క్రమాన్ని ప్రారంభం చేశారు కనుక దానికి యుగాది అని పేరు. యుగానికి ఆది ఆ రోజు.
ఓకే.
అది కలియుగంలో మనం చేసుకునేటటువంటిది. కృతయుగానికి, త్రేతాయుగానికి, ద్వాపర యుగానికి మళ్ళీ యుగాలు మార్పులు ఉన్నాయి. ఆ సంవత్సరాలు మళ్ళీ వేరు. ఇది ప్రస్తుతం కలియుగంలో చైత్రశుద్ధ పాడ్యమి ఉగాది. ఇక ఈ న్యూమరాలజీ ప్రకారంగా వచ్చేటటువంటి దాంట్లో ఫలితాలను ఆ రకంగా తీసుకోవాలి మనం.
ఓకే.
ఎలాగా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుని పెట్టుకుంటున్నారు కదా. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రెండు ప్లస్ రెండు ప్లస్ ఆరు అలా లెక్క వేసుకుంటే పది అవుతుంది.
పది.
పదిలో సున్నాకు విలువ లేదు కనుక ఒకటి కన్సిడర్ అవుతుంది.
అవును.
ఈ సంవత్సరానికి ఆధిపత్యం వహించేటటువంటిది రవి.
ఒకటి.
ఒకటి సంఖ్య రవికి సూచించేటటువంటిది. అలాగే రెండు సంఖ్య చంద్రుణ్ణి సూచించేటటువంటిది, మూడు సంఖ్య గురుణ్ణి సూచించేటటువంటిది, నాలుగు సంఖ్య రాహువును సూచించేటటువంటిది, ఐదు సంఖ్య బుధుణ్ణి సూచించేటటువంటిది, అలాగే ఆరు సంఖ్య శుక్రుణ్ణి సూచించేటటువంటిది, ఏడు సంఖ్య కేతువును సూచించేది, ఎనిమిది సంఖ్య శనిని సూచించేది.
శుక్రుడు. అవును. శని.
మీకు బాగానే తెలుస్తుంది. తొమ్మిది సంఖ్య కుజుణ్ణి సూచించేది.
అవును.
ఈ తొమ్మిది సంఖ్యలు న్యూమరాలజీ పరంగా ఈ సంఖ్యలను ఆధారం చేసుకుని చెప్తాం.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు ప్లస్ రెండు ప్లస్ ఐదు is equal to తొమ్మిది అయింది.
తొమ్మిది.
ఈ సంవత్సరంలో యాక్సిడెంట్లు ఎన్ని జరిగాయి, యుద్ధాలు ఎన్ని జరిగాయి, రక్తపాతం ఎంత జరిగింది, అలాగే భూముల రేట్లు ఎలా పెరిగాయి,
అవును. చాలా. అవును. విపరీతంగా పెరిగాయి.
ఇవన్నింటికీ ఆధిపత్యం ఎవరు ఇస్తున్నారు? తొమ్మిది సంఖ్య సంఖ్య ఎవరిది న్యూమరాలజీ ప్రకారంగా? కుజుడిది.
ఓకే.
అలాగా ఈ న్యూమరాలజీ ఫలితాలు అనేటటువంటివి కన్సిడర్ చేసుకుని చేసుకోవచ్చు, దాంట్లో ఏ విధమైనటువంటి తప్పు లేదు.
ఓకే.
అలాగా ఈ న్యూమరాలజీ అనేటటువంటి లెక్క ప్రకారంగా పంచాంగం అని పెట్టుకుంటే తప్పు లేదు. కానీ రెండు వేల ఇరవై ఆరు పంచాంగం అనేటటువంటిది ఏ ఆధారం చేసుకుని చెప్తున్నాం అనేది చెప్పాలి, ఇది ప్రధానం.
ఓకే.
ఓకేనా?
సో రెండు వేల ఇరవై ఆరు గురించి చెప్పే ఫలితాలన్నీ కూడా న్యూమరాలజీ ప్రకారం చెప్పేవి అని చెప్తున్నారు.
అంతే. ఆ న్యూమరాలజీని ఆధారం చేసుకుని ఎవరి లక్కీ నెంబర్కి ఏ రాశికి సంబంధించింది వస్తుందో చూసి దాన్ని బట్టి మనం ఫలితం అనేటటువంటిది నిర్ణయించాలి.
తప్పకుండా. అంటే వాటి వల్ల మన ప్రొఫెషన్ కూడా తెలుసుకోవచ్చా గురుగారు?
అన్నీ చెప్పచ్చు.
ఓకే, తప్పకుండా మనం నెక్స్ట్ వీడియోలో తెలియజేద్దాం. తప్ప Thank you గురుగారు.
తప్పు. నమస్కారం.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.